విద్యార్థులు విద్యార్థులు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు పదివేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఎంపీ పీజీ పాస్ అయిన వాళ్ళకు లక్ష రూపాయలు, పిహెచ్డి ఎంఫిల్ చేసిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు. ఎక్కడ పోయాని? ఓ తెలంగాణ విద్యార్థులారా, రెండు లక్షల ఉద్యోగాలు నింపితిని నింపితిని అని చెప్తివి. ఎన్ని నింపినవో ఇలా విద్యార్థులు లోకానికి తెలుసు. వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయల భృతి ఇస్తానన్నమాట వాస్తవమా కాదా? ఇచ్చినవా? వాళ్ళకి పది లక్షల రూపాయల చొప్పున గ్యారంటీ లేని రుణాలు ఇస్తా అని చెప్పినావు. ఇవన్నీ నీ మేనిఫెస్టోలో నేను నేను చెప్తలేను. నిరుద్యోగ యువతకి నాలుగు వేల రూపాయల భృతి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి పది లక్షల రూపాయల వడ్డీ లేని నీకు రుణమిస్తా అని చెప్పినావు, గ్యారంటీ లేని రుణమిస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి అసలు? మా ఆర్టీసీ కార్మికులు వాళ్ళకి రెండు పిఆర్సీలు బాకీ ఉన్నావు, ఇంతవరకు ఇవ్వలే. ఇట్లా వాళ్ళనైతే రెచ్చగొట్టినావు. మా అంగన్వాడీ టీచర్ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. మా స్కూళ్ళల్లో పేదలకు అన్నం వండి పెట్టేటువంటి మధ్యాహ్న భోజన వంటకాలకు నువ్వు ఇస్తానే పదివేల రూపాయలు ఇచ్చినవా? ఇలా ఉచిత బస్సు ప్రయాణం తర్వాత ఆటో డ్రైవర్లకు ఇలా ప్రయాణికులు లేకపోతే గిలగిల కొట్టుకుంటున్నారు. చాలామంది సూసైడ్ చేసుకున్నారు. ఇవాళ అత్యధికంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎవరంటే ఇవాళ ఆటో డ్రైవర్లు. ఇన్స్టాల్మెంట్ లేవు. మొన్న నేను పనిగిరి కాలనీ పడుకుంటే ఒక ఆయన ఇట్లా ఇట్లా తీసి చూపిస్తుండు, ఆపరేషన్ అయింది బిడ్డ అని. ఏమైంది అంటే యాసిడ్ తాగిన. ఎందుకంటే ఆటో మూడు వందల రూపాయలు కిరాయి కూడా వెళ్తలేదు, ఆటోకి మూడు వందల రూపాయలు అవుతుంది, కిరాయి కూడా వెళ్తలేదు బిడ్డ అంటున్నాడు. ఇక నేను తనువు సాధించాలని చెప్పి అనుకొని యాసిడ్ తాగినా, కానీ కాలనీ వాసులంతా కూడా పైసలు వేసుకొని నన్ను బతికించిందని చెప్తున్నారు. ఆటో డ్రైవర్లకు ఇస్తా అని చెప్పిన పన్నెండు వేల రూపాయలు ఇయ్యలే. ఇట్లా ఎన్ని ఉన్నాయంటే ప్రతి ఊర్లో ఇవాళ మేము చెప్పినాం అప్పుడు, కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు, కానీ కుతిలేస్తే మాత్రం బెల్ట్ షాపులో లిక్కర్ దొరుకుతుంది. గుడి పక్క పంటి లిక్కర్ షాపు, బడి పక్క పంటి లిక్కర్ షాపు, మహిళలు తిరిగే చౌరస్తాలలో లిక్కర్ షాపు, దాని పక్కకు పట్టి సిట్టింగులు, వాళ్ళు తాగి అక్కనే మూత్రం పోస్తే మహిళలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. అనేక దిక్కులు అడుగుతున్నారు బిడ్డ గిట్లెట్లా అని చెప్పి. ఒక ఆమె నాకు ఫోన్ చేసింది, సార్ కిరాణా కొట్లలో కూడా లిక్కర్ దొరికినట్టుంది, నా కొడుకుని నేను బతికించుకోవాలంటే నేను గుజరాత్కు పోతా సార్, ఎక్కడైతే లిక్కర్ దొరుకుతలేదో అక్కడ పోతా అంటుంది ఒక ఆమె. రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఎల్బీ నగర్లో, ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఎల్బీ నగర్లో నా కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు అమెరికాలో ఉంటాడు, ఓ కొడుకు ఇక్కడనే ఉంటాడు, ఆడు లిక్కర్కు బానిస అయిపోయిండు, ఎంత నిలువరిద్దామన్నా కూడా నిలుస్తలే అని చెప్పి చెప్పి చెప్తున్నారు. బెల్ట్ షాప్ బంద్ చేస్తా అని చెప్పి చేసినావా? ఎన్ని చెప్పినామండి అసలు.